ఈరోజు ఆదివారం కావడంతో ఒంగోలు ఆర్టీసీ బస్టాండ్ వద్దనున్న కొత్త మార్కెట్కు రకరకాలైన నాటుకోళ్లు మార్కెట్కు తెచ్చి అమ్ముతున్నారు. ఈ నాటుకోళ్లలో మంచి మంచి kodipunjulu, నాటుకోడి పెట్టెలు అమ్మకానికి వచ్చాయి. నాటుకోడి మాంసం ప్రియులు వారికి నచ్చిన నాటుకోళ్లను కొనుగోలు చేసుకొని తీసుకువెళ్తున్నారు. ఒకప్పుడు పల్లెటూళ్ళల్లో ప్రతి ఇంటి పెరట్లోనూ నాటుకోళ్లు సందడి చేసేవి. అవి కేవలం కోళ్ళు మాత్రమే కాదు, ఇంటిల్లిపాదికి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పంచే జీవాలు. నాటుకోళ్ల పెంపకం అనేది కేవలం ఒక వ్యాపారం కాదు, అది ఒక జీవన విధానం. నాటుకోడి మాంసం రుచి అమోఘం. బాయిలర్ కోడితో పోలిస్తే నాటుకోడి మాంసం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని నిపుణులు చెబుతున్నారు. కరోనా వంటి పరిస్థితుల్లో రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి నాటుకోడి మాంసం, గ్రుడ్లు తినాలని వైద్యులు సూచించారు. నాటుకోడి కూరలో కొవ్వు తక్కువగా ఉండటం, తొందరగా జీర్ణం అవ్వడం వంటి ప్రయోజనాలు ఉన్నాయి. అందుకే ధర ఎక్కువైనా సరే చాలామంది నాటుకోడి మాంసాన్నే ఇష్టపడతారు. ఈ నాటుకోళ్ళు కేవలం ఆర్థికంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలు చేస్తాయి. వాటి సహజమైన పెంపకం విధానం, పోషక విలువలు వాటిని బ్రాయిలర్ కోళ్ల కంటే ఉత్తమమైనవిగా నిలుస్తాయి. అందుకే నాటుకోళ్ళు మన సంస్కృతిలో, మన ఆరోగ్య సంరక్షణలో ఒక ముఖ్యమైన భాగంగా నిలిచాయి. నాటుకోళ్ళు కొనడం కోసం సుదూర ప్రాంతాల నుంచి ఒంగోలు మార్కెట్కు వచ్చి నాటుకోళ్లను కొనుగోలు చేసి తీసుకొని వెళ్తూ ఉంటారు.